నువ్వే, మేము కాదు.
మేము కూడా తీస్తున్నాం వీడియోలు, అర్థమైందా? మేము కూడా తీస్తున్నాం.
ఆ,
నువ్వు ఫస్ట్ నుంచి చెట్లు తీసి మాట్లాడు.
మా ఇంటి ముందు పెట్టుకున్నాం, మీ ఇంటి ముందు పెట్టలే. మా ఇంటి ముందు పెట్టుకున్నాం మేము.
ఆ, మా మాకు కూడా మేము కూడా పట్టుకున్నాము.
ఆ, తీసుకో,
ప్రతిసారి మా ఇంటి ముందుకు వచ్చి ఇట్లా గొడవ చేస్తున్నాడు. నా తలుపు ముంగడికి వచ్చి నా గలమ చెప్పులు వేసుకొని చూడు ఎట్లా గొడవ.
పెట్టుకో, గిట్టుకొని మాట్లాడుతున్నావు. ఆ,
నువ్వు పెద్ద సఫరి అమ్మా.
నువ్వు ససోరి.
నువ్వు ఆగు, విను. మా పర్మిషన్ ఉండాలి. కట్టినవా నువ్వు?
ఆ,
కట్టున్నాను.
నా షాప్ ముంగడనే పెట్టుకున్నా, నీ ఇంటి ముందు వచ్చి పెట్టలే.
షాపు నీది, షాపు నీది.
నా ఇంటి పరిసరాలనే పెట్టుకున్నాం మేము. మేము బయట పెట్టలే, నీ ఇంటి ముందు వచ్చి మేమైతే పెట్టలేదు.
సరే, షాపు నీది.
నా షాప్
అరే ఆగు, షాపు నీది. షాపు బయట అయితే కాదు కదా.
అదే అంటుంటే ఏం మాట్లాడతావు నువ్వు?
విను.
నా షాప్ ముంగడ పార్కింగ్ పెట్టొద్దు. మా షాప్ ముంగడ పార్కింగ్ పెట్టొద్దు.
ఆహా, ఏ రూల్లో ఏ రూల్లో ఉండాలి?
నష్టం ఏం రాలేదమ్మా, నష్టం ఏం రాలే.
ఏ రూల్లో ఉంది చెప్పు.
సంవత్సరాలు పెడితే అడుగు, సంవత్సరాలు సంవత్సరాలు పెడితే అడుగు, మేము వద్దన్నాం.
మేము వాడినప్పుడు తెచ్చి పెట్టుకున్నాం, తర్వాత తీసేస్తున్నాం అంతే కదా.
అంతేగాని మీ రూల్స్ ప్రకారం మాట్లాడుతున్నాం, నేను తప్పు మాట్లాడలే.
ప్రాబ్లం ఏంటి మీకు? నువ్వు రికార్డ్ చేసుకో, ఏమైనా చేసుకో, నేను తప్పు మాట్లాడట్లేదు.
ఆ, తప్పు.
ఇది ఇప్పటికో నూట ఒకసారి నా ఇంటి ముందు చెప్పులతోటి ముగ్గు దొక్కుకుంటా అన్ని దౌర్జన్యం రౌడీజం చేసుకుంటా ముగ్గురు.
అది
అర్థమైందా?
ముండా మూసుకో.
నువ్వు కావాలని గొడవ స్టార్ట్ చేసావు ఇప్పుడు, అర్థమైందా?
చూడు, అది చూడండి ఎట్లా మాట్లాడుతుందా, ఎట్లా మాట్లాడుతుందో చూడు.
మేము కూడా తీసాం వీడియో, నువ్వు ఆడ చేసిన రచ్చని, అర్థమైందా?
పంటలు
పోలీసులకు తెలుసు ఏది తప్పు ఏది కరెక్ట్ అని.
మనం
మస్తు అయింది. నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇయ్యి, నేను మాట్లాడతా తర్వాత. అన్ని నీకు నచ్చినట్టు కాదు ఇక్కడ జరిగేది.
నమస్తే అండి, నా పేరు సుజాత, మల్కాజ్గిరి వాసిని. మా అపార్ట్మెంట్లో కొన్ని రోజులుగా ప్రిసైజ్గా నాతో గొడవ తీయాలని ఇద్దరు వ్యక్తులు, సోలెమాన్ అనే వ్యక్తి, ఈ సహదేవు వాళ్ళ వైఫ్, ఈ సోలెమాన్ వాళ్ళ వైఫ్, వీళ్ళు నా మీద దాడి చేస్తూ వస్తున్నారు. మూకుమ్మడిగా నా ఇంటి ముందు, నేను వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళట్లేదు, వాళ్ళే నా ఇంటి మీదకి గొడవకు వస్తున్నారు. ఎప్పటికప్పుడు హండ్రెడ్ డయల్ చేసి నేను పోలీసులకు ఇన్ఫామ్ చేసేదాన్ని. కానీ మొన్న నా ఇంటి మీదకి మొత్తం కుటుంబం కుటుంబంగా మొత్తం వీళ్ళు దాడి చేస్తే నేను ఆ వీడియోస్ కూడా సోషల్ మీడియాలో పెట్టాను. పోలీసు వాళ్ళకి ఇన్ఫామ్ చేసి కంప్లైంట్ కూడా ఇచ్చాను. వన్ వీక్ అయిపోయింది, ఇది ఇప్పటివరకు నాకు రెస్పాన్స్ రాలేదు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, హండ్రెడ్ డయల్ చేసిన ప్రతిసారి ఒక ప్యాట్రోలింగ్ శ్రీనివాస్ అనే అతను వస్తాడు, పొడుగు ఉంటాడు, బొట్టు పెట్టుకుంటాడు అతను. హండ్రెడ్ ఎందుకు డయల్ చేస్తున్నావు ఊరికూరికే, సమాజ సేవ నువ్వు ఒక్కదానివే చేస్తున్నావా, భూమి మీద ఇంకెవరు చేస్తలేరా, హండ్రెడ్ ఎందుకు డయల్ చేస్తున్నావు, ఓకే హండ్రెడ్ డయల్ చేయొద్దు, నువ్వు పోలీసు వాళ్ళకి ఫోన్ చేయొద్దు, నువ్వు హండ్రెడ్ డయల్ చేయొద్దు అన్నాడు. అదేం సార్ అట్లా ఎట్లా నేను పోలీసు వాళ్ళకి ఇన్ఫామ్ చేయకపోతే రౌడీలకు గూండాలను పెట్టుకోవాలా నేను, ఇంకెవరికి ఇన్ఫామ్ చేయాలి, రౌడీలకు గూండాలకి ఇన్ఫామ్ చేయాలా నేను? నాకు ఒకటి అర్థం కావట్లేదు. వీళ్ళు ఇట్లా మాట్లాడుతుంటే ఆ శ్రీనివాసు వచ్చిన ప్రతిసారి వెటకారంగా మాట్లాడడం నన్ను చూసి, వాళ్ళకి పక్కకు తీసుకుపోయి నువ్వు కూడా హండ్రెడ్ డయల్ చేసి పోలీస్ కంప్లైంట్ పెట్టు అమ్మ మీద అని మా ఇద్దరిని ఎగేసాడు. వాళ్ళకు కూడా ఎగేసి ఎప్పుడైతే శ్రీనివాస్ చెప్పాడో అప్పటి నుంచి వాళ్ళు ఇంకా రెచ్చిపోయి నా ఇంటి మీద దాడికి ఎక్కువ దిగ దిగడం స్టార్ట్ చేసారు. ఆ పోలీసు వాళ్ళు చేసే పని ఇదా అండి? నువ్వు సమస్య సామరస్యంగా పోయేది చూడాలి కానీ వాళ్ళకి ఇంకా వాళ్ళ మీద కేసు పెట్టు నువ్వు కూడా అని ఇద్దరికి నువ్వు పెట్టు నువ్వు పెట్టు కేసు అని ఇట్లా చెప్తున్నారు. ఇది ఎక్కడి వరకు న్యాయం అండి? ఇంకోటి ఎస్ఐ మన సునీల్ సార్ కూడా ఏం నెగిటివ్గా చెప్పిండు ఆయన శ్రీనివాసు, పాట్రోలింగ్ వచ్చే అతను మొత్తం నెగిటివ్గా చెప్పి నా మీద నేను ఇచ్చిన కంప్లైంట్ కూడా రెస్పాండ్ అవ్వకుండా మొన్న రీసెంట్గా మళ్ళీ నా ఇంటి మీద దాడి చేస్తే నేను పోలీస్ స్టేషన్కి పోయినా రమ్మంటే వాళ్ళు కూడా వచ్చారు. అక్కడ ఏంటంటే వాళ్ళు నా ఇంటి ముందుకు వచ్చారు కానీ నేను వాళ్ళ ఇంటి ముందు గొడవకు పోలేదు. ఆ వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేసిన, అవేవి పట్టించుకోకుండా నేను ఒక్కదాన్ని, వాళ్ళేమో నలుగురు ఐదుగురు, అవేవి చూడకుండా ఒక మహిళను చూడకుండా ఇద్దరిని బైండ్ ఓవర్ చేసి పంపించేసి అది ఇదని సునీల్ సారు ఇక మాట్లాడాడు. మాట్లాడితే బైండ్ ఓవర్ ఎందుకు చేస్తారు, నేనేం తప్పు చేసిన, నా తప్పు లేనిది నేను బైండ్ ఓవర్ చేస్తే మాత్రం వేరేగా ఉంటుందని నేను గట్టిగానే కూర్చొని గట్టిగానే మాట్లాడినా. సరే అని ఇక బైండ్ ఓవర్ పక్కకు పెట్టేసిరండి. బైండ్ ఓవర్ పక్కకు పెట్టేసి నువ్వు హండ్రెడ్ డయల్ చేస్తున్నావు అంట సునీల్ సార్ అంటారు, నువ్వు హండ్రెడ్ ఊకుకే డయల్ చేస్తున్నావు, అమ్మ లిస్ట్ తీసుకురా పో, ఈమె ఎన్నిసార్లు డయల్ చేసిందో. దేని చేస్తానండి, ఇక్కడ ఏమన్నా జరిగితే నేను సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాను, ఇక్కడ ఏం జరిగినా కూడా హండ్రెడ్ డయల్ చేసి చెప్తా ఉంటాను. ఈ మల్కాజ్గిరిలో మల్కాజ్గిరి పిఎస్లో ఇట్లా న్యాయం దొరుకుతుందో లేదో నాకు దీన్ని బట్టి మీరు వినండి నేను చెప్తున్నవన్నీ. ఇట్లా చేస్తున్నారు, హండ్రెడ్ డయల్ చేయకూడదట, ఏం చేయకూడదని మాట్లాడుతున్నారు. నన్ను మామూలు టార్చర్ కాదండి సహదేవు ఆ సోలెమాన్ అతని వల్ల నాకు ప్రాణహాని కూడా ఉంది మా అపార్ట్మెంట్లో. నేను కంప్లైంట్ ఇచ్చిన వీళ్ళేమో ఇద్దరి మీద కేసులు పెట్టుకోమని చెప్తున్నారు. నేను ఇచ్చిన కేసు పక్కకు పడేసారు. లాస్ట్కి ఇద్దరిని గొడవ పడొద్దని పా ఏదో పేపర్ రాపిచ్చి పంపించేసారు. వీళ్ళు మళ్ళీ ఇంకెక్కువ చేయరండి నన్ను ఇట్లా చేస్తే. ఫస్ట్ నా మీద కదా ఆ వీడియోస్ చూడాలి కదా, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళానా వాళ్ళు నా ఇంటికి వచ్చారా గొడవకు అనేది అది చూడాలి కదా. నన్ను ఇట్లా చులకన భావం చేసి ఆ శ్రీనివాస్ అనే కానిస్ ప్యాట్రోలింగ్ వచ్చే అతను నెగిటివ్గా నన్ను చిత్రీకరించి ఇట్లా మాట్లాడాడు. పోలీసు వాళ్ళ మీద నమ్మకం ఏముంటుందండి? ఒక మహిళగా నేను అంటున్నాను, నన్ను మామూలు టార్చర్ కాదండి, మామూలు టార్చర్, నన్ను ఒక ఎంత టార్చర్ పెట్టాలో అంత టార్చర్ పెడుతున్నారు నిజంగా. నేను అసలు ఉండాలో సావాలో కూడా అర్థమవుతలేదు. నన్ను బతకని అట్లా నా క్యారెక్టర్ని బ్యాడ్ చేసి నన్ను బ్యాడ్ చేసి ఎంత నేను ఏం త నేనేం త వీళ్ళు చేసే తప్పు రైట్ తప్పు ఉంటే తప్పు, రైట్ అంటే రైట్ చెప్తాను. నేను గట్టిగా మాట్లాడతాను అంతే. నా వాయిస్ గట్టిగా ఉంటుంది. నేను సోషల్ యాక్టివిటీ మీరు ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారు. నేను పెట్టే మెసేజ్లు కానీ ఏదైనా సమాజంలో జరుగుతున్న తప్పొప్పులు నేను చూపిస్తూ ఉంటా. ఇలా జరుగుతుంది సమాజంలో, న్యాయం జరగట్లేదు పేదవాళ్ళకి అది ఇది అని ఎప్పుడు చెప్తూ ఉంటాను. అది అది నేను చేసిన తప్పు. ఈ అపార్ట్మెంట్లో వాళ్ళకి అది కూడా నచ్చట్లేదు.
మెయింటెనెన్స్ చేసి అది తినేశారు. అడిగినందుకు దా- ఆ కక్ష పెట్టుకున్నారు. ఆ, చెత్త వేయొద్దంటే <clears throat> అది కక్ష పెట్టుకున్నారు. మూడు బండ్లు పెట్టొద్దు, బిల్డర్ ఒక బండి అని చెప్పాడు, మూడు బండ్లు పెట్టొద్దు అంటే ఒక మూడు బండ్లు పెట్టుకున్నారు. నువ్వెవరే అనడానికి, ఆ, మూడు బండ్లు పెట్టొద్దు అనడానికి నువ్వెవరివే, నీ అమ్మ మెండెడుదా అని మాట్లాడారు. దాని మీద కూడా ఈ చెడ్డ మాట కూడా ఇట్లా ఈ- ఎంత బూతులు చిన్న చిన్న, మళ్ళీ ఉల్టా నేను గట్టిగా మాట్లాడని మాట్లాడుతున్నారు. వీళ్ళిద్దరు మాత్రం నన్ను చాలా టార్చర్ పెడుతున్నారు. వీళ్ళ మీద యాక్షన్ తీసుకోగలరని పోలీసులు న్యాయం అయితే చేయట్లేదు. నాకు ఈ ఈ సోషల్ మీడియా ద్వారా నాకు న్యాయం జరుగుతుందని ఈరోజు వీడియో చేసి మాట్లాడుతున్నాను. కానీ పోలీస్ స్టేషన్ వాళ్ళే ఇట్లా స్టేషన్లోనే, మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్లోనే హండ్రెడ్ డయల్ చేయొద్దు, ఏం చేయొద్దు, హండ్రెడ్ డయల్ చేయొద్దు అన్నందుకు నేను హండ్రెడ్ డయల్ చేసి మరీ, సార్ హండ్రెడ్ డయల్ చేయొద్దు అన్న మాట్లాడుతున్నారు, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే చేయొద్దా సార్ అని అడిగాను. అడిగితే ఎందుకు చేయొద్దమ్మా, ఖచ్చితంగా చేయొచ్చు అన్న వాళ్ళు ఎవరు, నువ్వు <clears throat> ఏసీపీకి ఫోన్ చేసి అక్కడ కంప్లైంట్ చేయమ్మా, ఆ, వాళ్ళు ఇట్లా అన్నారనేసి కూడా వాళ్ళు కూడా చెప్పారు. హండ్రెడ్ డయల్ చేసి మళ్ళీ ఇది అడిగితే కూడా వాళ్ళు అది కూడా చెప్పారు. ఇదండి నా సమస్య. ఈరోజు సోషల్ మీడియా ద్వారా నేను ఈ- నా బాధను వ్యక్తపరుస్తున్నాను. ఎందుకంటే సమాజంలో న్యాయం దొరుకుతుందో లేదో తెలియదు. ఏదున్నా నేను సోషల్ మీడియాలో నేను పెడతా ఉంటాను.